ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. అమరావతి భవిష్యత్ పట్టణ కేంద్రంగా ఆవిర్భవిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రానికి 42 కేంద్రాలను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని రాష్ట వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. పత్రికా స్వేచ్ఛపై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. అమరావతి భవిష్యత్ పట్టణ కేంద్రంగా ఆవిర్భవిస్తుందని, ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ది పథాన్ని మెరుగుపరుస్తుందని విశ్వసిస్తున్నానని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభోత్సవం చేసిన సందర్భంగా ఆయన తన అభిప్రాయాన్ని ఎక్స్ వేదికగా తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అమరావతి పట్ల ఉన్న దార్శనికత, రాష్ట ప్రజల సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్దతను అభినందిస్తున్నట్లు ప్రధానమంత్రి తెలిపారు. రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ప్రజలకు, రాజధాని రైతులకు, కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన ప్రభుత్వ యంత్రాంగానికి, అధికారులకు, మంత్రులకు, ప్రజాప్రతినిధులకు, కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లిన ప్రసార మాధ్యమాలకు ఆయన ఎక్స్ వేదికగా కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రానికి 42 కేంద్రాలను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని రాష్ట వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వింజమూరులోని ప్రభుత్వ వైద్యశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను శాసనసభ్యులు కాకర్ల సురేష్తో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద 42 డయాలసిస్ సెంటర్లు మాత్రమే ఉంటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం 10 నెలల్లోనే 18 కొత్త డయాలసిస్ సెంటర్లే రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. 65 కోట్లు కేవలం డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం కోసమే చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 650 డయాలసిస్ మిషన్లు ఉన్నాయి. లక్షల కొద్ది సెషన్లు కూడా జరుగుతున్నాయి.
పత్రికా స్వేచ్ఛపై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పత్రికా స్వేచ్ఛపై అవగాహన కల్పించడం, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పాత్రికేయులకు నివాళులు అర్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ప్రతి ఏటా మే 3వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది.
పత్రికా స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి మూలాధారమని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ప్రజల తరపున ప్రశ్నించేందుకు, వారి హక్కులను కాపాడేందుకు, సమాజంలో అసత్య ప్రచారాలను బయటపెట్టేందుకు, నిజాయితీకి శబ్దాన్ని ఇచ్చేందుకు పాతికేయులు చేస్తున్న సేవ ఎనలేనిదని ఆయన పేర్కొన్నారు. ప్రజల సంక్షేమం కోసం నిస్వార్థంగా శ్రమిస్తూ, ఒత్తిడిని తట్టుకుంటూ నిజాలను నిర్భయంగా వెల్లడిస్తున్న పాతికేయులకు మంత్రి ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. విశాఖపట్నం, Vijayawada, తిరుపతి, అనంతపురంలోని 13 పరీక్షా కేంద్రాల్లో మొత్తం 4,496 మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. Vijayawada లోని బిషప్ అజరయ్య ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పరీక్షా కేంద్రాన్ని Andhra Pradesh Public Service Commission chairperson R Anuradha, కార్యదర్శి రాజాబాబు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అనురాధ మాట్లాడుతూ పరీక్షా సమయంలో పరీక్షా కేంద్రాల చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు, మసీదులు, చర్చిలలో లౌడ్ స్పీకర్ వినియోగాన్ని తగ్గించాలని విజ్ఞప్తి చేశారు. పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని, 4 జిల్లాల కలెక్టర్లు ఈ పరీక్షలను పర్యవేక్షిస్తారని రాజాబాబు వివరిస్తూ,
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 1 ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ఈ ఎగ్జామ్స్ జరుగుతాయి. సుమారు 89 పోస్ట్కి ఈ రోజు ఎగ్జామ్ అనేది ప్రారంభమైంది. ఈ ఎగ్జామ్ మొత్తం 4 సెంటర్స్లో జరుగుతుంది. విశాఖపట్నం, Vijayawada, తిరుపతి అండ్ అనంతపూర్. కలెక్టర్స్ అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఇప్పుడు ట్యాబ్లో ఉంటుంది. దానికి టైం సెట్ ఉంటుంది. 3 అవర్స్లో ఆటోమేటిక్గా అది సీజ్ అయిపోతుంది. అట్లాగా ఏర్పాటు చేశాము. All tabs are working.
Akashvani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ముంబైలో జరిగిన World Audio Visual and Entertainment Summit Waves 2025లో Create in India Challenge CIC season 1 నిన్న ముగిసింది. ఇందులో భాగంగా ఈ సీజన్లో యానిమేషన్, గేమింగ్, కృత్రిమ మేధతో ఫిల్మ్ మేకింగ్, సంగీతం, డిజిటల్ ఆర్ట్, ప్రసార మాధ్యమాలు, వినోద పరిశ్రమలోని ప్రతి డొమైన్కు విస్తరించిన 32 విభిన్న కార్యక్రమాల్లో విజేతలను సత్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ మొదటిసారిగా సృజనాత్మకతకు మాత్రమే అవార్డులు ఇస్తున్నామని తెలిపారు. వేవ్స్ సమ్మిట్ యువ సృష్టికర్తలకు తమ ప్రతిభను ప్రదర్శించడానికి ఒక అవకాశాన్ని కల్పించిందని, ప్రసార మాధ్యమ వినోద రంగంలో ఈ సమ్మిట్ ఒక వేదికగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. యువ మనసులు సృజనాత్మకతను సాంకేతికతతో ఎలా మిళితం చేస్తున్నాయో చెప్పడానికి ఈ వేదిక ఒక ఉదాహరణ అని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ తెలిపారు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో కార్మికులకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై న్యాయవాదులు అవగాహన కల్పించారు. న్యాయ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు న్యాయవాదులు కార్మికులకు పీఎం శ్రమయోగి మన్ధన్ పథకం, ఆయుష్మాన్ భారత్, ఈశ్రమ్ పథకాల గురించి వివరించి పూర్తిస్థాయిలో అవగాహన కల్పించారు. పీఎం శ్రమయోగి పథకం ద్వారా పదవీ విరమణ పొందిన తరువాత కూడా పెన్షన్ను పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ శ్రమ్ పథకం కింద ఉచితంగా కార్డులను అందిస్తారని, ప్రమాదవశాత్తు మరణిస్తే 2 లక్షలు, గాయపడితే 1,00,000 రూపాయలను ప్రభుత్వం అందజేస్తుందని తిరుపతికి చెందిన న్యాయవాది రాజేశ్వరరావు వివరిస్తూ,
ఈ శ్రమ్ అనే ఒక పథకం కేంద్ర ప్రభుత్వం 2021లోనే తీసుకొచ్చింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ప్రతి కార్మికుడు కూడా ఈ శ్రమ్ వల్ల అతను దురదృష్టవశాత్తు మరణిస్తే 2 లక్షల రూపాయలు, అదే విధంగా ఏదైనా అంగవైకల్యం జరిగితే 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ శ్రమ్ కార్డు కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. పిఎం శ్రమయోగి మాన్ధన్ పథకం దీంట్లో కార్మికులు గాని రిటైర్ అయితే వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది. ఆయుష్మాన్ భారత్ అనే ఒక స్కీమ్ కూడా ఉంది. దాంట్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఏదన్నా జరిగితే ఆరోగ్య బీమా పథకం 5 లక్షల వరకు కూడా వస్తుంది. ఇవన్నీ కూడా కార్మికులకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతోనే న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త ఫీడ్బ్యాక్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇకపై భక్తులు తమ అభిప్రాయాన్ని వాట్సాప్ ద్వారా సులభంగా తెలియజేయవచ్చు. తిరుమల, తిరుపతిలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్లను మొబైల్ ఫోన్తో స్కాన్ చేస్తే వాట్సాప్లో టీటీడీ అభిప్రాయ సేకరణ పేజీ తెరుచుకుంటుంది. ఇక్కడ భక్తులు తమ పేరు నమోదు చేసి టీటీడీ సేవలకు ఐచ్ఛికాలు ఎంచుకోవాలి. అనంతరం టెక్స్ట్ లేదా వీడియో ఫార్మేట్లో అభిప్రాయాలు తెలియజేయవచ్చు. భక్తుల అభిప్రాయాల ఆధారంగా సేవల ప్రమాణాన్ని పెంచేందుకు టీటీడీ చర్యలు తీసుకుంటుంది. ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని రాష్ట సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా మర్రిపూడిలో ఈరోజు నిర్వహించిన ప్రత్యేక గ్రీవెన్స్లో ఆయన పాల్గొని రెవెన్యూ సమస్యలపై ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి ఫిర్యాదు పరిశీలించి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతి భవిష్యత్ పట్టణ కేంద్రంగా ఆవిర్భవిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రానికి 42 కేంద్రాలను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.